నమస్తే అన్న అందరికీ నమస్కారం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నలభై ఏళ్ల ఒక ప్రవాసుడు మంగళవారం రోజు హవల్లీ ప్రాంతంలో నడుచుకుంటూ వెళుతూ ఉండగా అరబ్ వేషధారణలో ఉన్న ఒక గుర్తు తెలియని వ్యక్తి ఆ యొక్క ప్రవాసుడి దగ్గరికి రావడం జరిగింది. అతడు నల్ల కారులో వచ్చాడని చెప్పేసి, అలాగే నడు ఆ యొక్క వాహనం నడుపుతూ ఉన్న డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతడు అనుమానాస్పదంగా కనిపించాడని చెప్పేసి, అలాగే అతను కారు నుంచి దిగిన తర్వాత నేను పోలీసునని చెప్పేసి నీ యొక్క బతాకా తిమ్మని చెప్పి అడిగాడు. వెంటనే ప్రవాసుడు తన యొక్క పర్సు తీసి బతాకా చూపించడం జరిగింది. వెంటనే బాధితుడు తన యొక్క సివిల్ ఐడి చూపించిన తర్వాత బతాకాను చూపించి పర్సు తీసుకొని జోబీలో పెట్టుకుంటూ ఉండగా ఆ యొక్క నకిలీ పోలీసు ఎవరైతే ఉన్నారో అతనైతే ఆ యొక్క వ్యాలెట్ను తీసుకొని ఆ యొక్క ప్రవాసుని తోసేసి అయితే పారిపోవడం జరిగింది. అలాగే యొక్క పర్సులో మనం చూసుకుంటే నూట నలభై కువైటీ దినార్లు, బ్యాంకు కార్డులు ఉన్నట్లు బాధితుడు పేర్కొన్నాడు. అనుమానితుడు తేలికమైన గడ్డంతో నాజూకైన బిల్డుతో స్థానిక కువైట్ యాసలో మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి అతడు వివరించాడు. నిందితుడు వేగంగా తప్పించుకోవడంతో బాధితుడు వాహనం యొక్క నెంబర్ ప్లేటును నేను చూడలేకపోయానని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒంటరిగా నడుచుకుంటూ ఎవరు వెళ్ళొద్దండన్నా, ఒంటరిగా నడుచుకుంటూ ఎవరైతే వెళుతూ ఉన్నారో వారిని మాత్రమే టార్గెట్ చేసి అయితే ఇలా దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా హవల్లీ ప్రాంతంలో ఇటీవల కాలంలో ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అటువంటి వారిని పట్టుకుంటూ ఉన్నా సరే కానీ కొత్త వారు ఇలా అయితే దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.